మీకు కొత్త ఫ్యామిలీని పరిచయం చేయాలని చెప్పి నా మనసు ఉవ్విళ్ళూరుతున్నది. నాంచనం మీకు ఎప్పుడూ చూడని ఫ్యామిలీ, ఎక్కడా వినని ఫ్యామిలీ, ఎవ్వరూ ఏ కళ్ళారా చూడని ఫ్యామిలీని మీకు పరిచయం చేయాలని నా మనసు తహతహతహతహలాడిపోతుంది. ఏమిటయ్యా ఆ ఫ్యామిలీ అనుకుంటున్నారా? చెప్తాను. ఒక ఫ్యామిలీ అంటే ఒక తండ్రి, ఒక తల్లి, ఇద్దరు పిల్లలు, ఒక మగపిల్లాడు, ఒక ఆడపిల్ల కదా ఫ్యామిలీ. ఫ్యామిలీ అంటే అదే కదా. ఆ ఫ్యామిలీలో నేను వాళ్ళ పేర్లు చెప్తాను, వినండి. కొత్త ఫ్యామిలీది. తండ్రి అంటే సూర్యుడు, తల్లి అంటే వాన. వీళ్ళిద్దరికీ పుట్టిన పిల్లలు ఎవరయ్యా అంటే ఉరుము మగపిల్లవాడు, మెరుపు ఆడపిల్ల. ఈ నలుగురు ఫ్యామిలీ. వీళ్ళకి బంధువులు ఎవరయ్యా అంటే నక్షత్రాలు. వీళ్ళు ఇంత సంతోషంగా ఉంటూ వాళ్ళు పాట పాడుకుంటున్నారు ఒకటి. ఏమిటి? ఆ భార్య పాడుతోంది. ఏమిటి? మేఘాల మీదగ సాగాలి అని భార్య పాడుతుంటే, అదే వాన వాన పాడుతుంటే, భర్త సూర్యుడు అనురాగాల రాశిని చూడాలి అని ఆయన పాడతాడు. ఈలోగా అమ్మా నాన్న పాట పాడుకుంటున్నారు, మనం కూడా పాడదామని కొడుకు కూతురు వస్తారు. వచ్చి అమ్మంటే నాన్నకి దీపం, నాన్నంటే అమ్మకి ప్రాణం అని పాడతారు. ఇలా సరదాగా వీళ్ళ ఫ్యామిలీ పాడుకుంటూ ఉంటే ఈలోగా బంధువులందరూ వస్తారు. వచ్చి హా, ఏమి ఫ్యామిలీ, ఎంత ముచ్చటగా వాళ్ళు ఉన్నారు, ఎంత ముచ్చటగా పాడుకుంటున్నారు అని ఆ ఫ్యామిలీ కూడా వాళ్ళతో పాటు కలిసి కుటుంబం కుటుంబం అన్నగారి కుటుంబం, కుటుంబం కుటుంబం అన్నగారి కుటుంబం అని వాళ్ళతో పాటు సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అన్నీ బాగుంటాయి. ఈలోగా ఆ ఫ్యామిలీకి కోపం వచ్చి బాగా ఆవేశం వచ్చి వాళ్ళు తట్టుకోలేని పరిస్థితి వస్తే అప్పుడు ఆ కోపానికి ఆవేశానికి బలయ్యేది ఎవరయ్యా అంటే ఆ ద్వారా వచ్చేవి ఏంటంటే భూకంపం, సునామీ, తుఫాను. ఈ మూడిటికి బలైపోయిన వాళ్ళు వాళ్ళ కోపానికి వచ్చినవి వాళ్ళు ఎవరిని బలి చేశారు అంటే మానవుల్నే బలి చేశారు, మానవులే పోతారు. కాబట్టి దీనికి అర్థమైంది ఏంటయ్యా అంటే సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, ఏది ఏమైనా, ఏది కింద మీద పడి డొల్లుకుంటూ ఏమైనా సరే మనకే ముప్పు. కాబట్టి మీరందరూ కూడా ఈ మంచి ఫ్యామిలీని మీరందరూ ఆశీర్వదించి దీవించండి, వాళ్ళకి కోపాలు రాకుండా.
నచ్చితే పరిచయం చేస్తానన్నా, చేశా. ఈ ఫ్యామిలీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాగుంటే శాంతం చూడండి. ఓకే మిత్రమా, మీకు పరిచయం చేస్తానన్నా మాట తప్పలేదు. కొత్త పరిచయం కొత్త ఫ్యామిలీనే పరిచయం చేశాను. ఓకే.